ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి వంకాయ టమాటా ఎండు చేపలు అనమాట. చూసారా సావడాయిలు. ఇప్పుడు ఇవి వేసి నేనైతే వండుతాను అనమాట. ముందుగా అయితే నీట్గా కోసేసుకుందాము, ఓకేనా? ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. ఎండు చేపలు మాత్రం బాగున్నాయి చాలా. ముందు నీళ్ళలో వేసుకుంటే చక్కగా నీట్గా కడిగేసుకొని ముక్కలుగా అయితే కోసేసుకుందాం. సన్న సన్న ముక్కలుగా అయితే తరిగేసుకుందాం. కూడా ఇలా నీట్గా కోసేసుకొని కట్ చేసేసుకొని వేయండి. ఈ సైజు ముక్క అయితే సరిపోద్ది. ఈ సైజు ముక్క అయితే నీళ్ళలో వేసేసుకుందాం. అంటే మనకి చీలుస్తారు కదా, చీల్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇలా చీల్చి ఎండబెడతారు కాబట్టి ఈ ముక్క అనేది వచ్చేస్తుందండి. నీట్గా కడిగేసుకుంటే మనకి చేప చూసారా ఇలా అన్నా వచ్చేస్తాయి.
పెద్ద చేపలు అయితే ఇలాగా మధ్యలో కోసేసి ఆరబెడతారు, తొందరగా ఆరుతాయని. నీట్గా ఇలాగ నీళ్ళలో వేసుకున్నాక మళ్ళీ రెండు మూడు సార్లు కడుక్కొని పసుపు వేసి కడగాలి. పసుపు వేసుకొని కడుక్కోవాలి. మనకి ఏమైనా ఉంటే డస్ట్, ఎందుకంటే ఎండు చేపలకి డస్ట్ ఉంటుందండి బాగా. ఎందుకంటే రోడ్డు మీద ఎండ పెడతారు కాబట్టి మనకి డస్ట్ అనేది బల్లి వెళ్ళినా ఏ వెళ్ళినా ఆటోమేటిక్గా చేపలకి అనేది పట్టేసిద్ది. కాబట్టి మనం కడుక్కున్నప్పుడు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా చక్కగా మూడు నాలుగు సార్లు కడిగేసుకుందాం. తర్వాత పసుపు వేసుకొని చూసారా, మూడు సార్లు కడిగేసాను. కళ్ళు వచ్చేసిన దీంట్లో పసుపు వేసుకొని కొంచెం పసుపు, ఈ చప్ప సావడాలి కాబట్టి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు, చప్పటే కాబట్టి. ఫస్ట్ కాసేపు అలా నానబెట్టేస్తే సరిపోతుంది. ఈలోపు మనం స్టవ్ అయితే వెలిగించేసుకుందాము. మనకి కూరకు సరిపడ్డ నూనె అయితే వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఈలోపు ఈ చేపలు అనేది కడిగేసుకుందాం. నూనె మనకు వేడెక్కేలోపు ఏదైనా మనకి వాసన నీసు వాసన ఏమైనా ఉన్నా పోతాయి అనమాట. ఇలా ఉప్పును పసుపు వేసి కడుక్కుంటే మనం పచ్చి చేపలలో కడుక్కుంటాం అలాగేనండి సేమ్. ఇవి అంటే రోడ్ల మీద ఆరపెడతా ఉంటారు కాబట్టి ఇంకా నీట్గా కడుక్కోవాలి, డస్ట్ పడతా ఉంటుంది కాబట్టి. సరే, చూసారు కదా, చక్కగా వచ్చేసినాయి మనకి నీట్గా. ఇప్పుడైతే నూనె మనకి మరుగుతుంది కదా, చేపలు అయితే వేపేసుకోవాలండి. ఫస్ట్ మనం చేయాల్సింది ఫస్ట్ చేపలు వేపుకోవాలి. అలానే ఓ వేపకూడదు, ఇలా చక్కగా వేపేసుకుంటే మనకి కొంచెం ఫస్ట్లో ఇలా వేపుకుంటే బాగుంటాయి అనమాట. తింటున్నప్పుడు కూడా మనకి టేస్ట్ అనేది బాగుండిద్దండి, అందుకని చెప్పి ఇలా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా అయితే సరిపోద్దండి. అలానే బాగా వేపుకోకూడదు అని చెప్పాను కదా. ఇదండి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి అవి వేసుకుందాము. కొంచెం నూనె వేద్దామండి, ఎందుకంటే మనకి చేపలు వేస్తాం కాబట్టి నూనె తక్కువ అయిపోయింది. నూనె కొంచెం వేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
కాసేపు అలా మనకి ఏగాలి, బాగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేపుకోవాలన్నమాట. చూడండి చక్కగా అయితే నేను ఎండు చేపలు అనేది పసుపు వేసుకొని వేపుకున్నాను. వంకాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నానండి. చూడండి చక్కగా బాగా ఇలా నిలువుగా కోసుకోవాలన్నమాట. వంకాయ ఇప్పుడు కూడా బాగుంటుంది కూరకు కూడా. ఇదైతే ఇదిగోండి చక్కగా మనకైతే ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా వేసుకుందాం. దీనికల్లా టేస్ట్ మనకి టమాటానే బాగా బాగుంటుందండి. అవి పండుకాయలు చూసి కోసాను, టేస్ట్ బాగుంటుందని. పసుపు వేసేసుకుందాం, ఉప్పు కూడా వేసుకుందాం. చక్కగా ఇలా కలిపేసుకుంటా వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. చూసారు కదా చక్కగా మగ్గుతున్నాయి. ఇవన్నీ వంకాయ ముక్కలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు కూడా. వంకాయలు ఎండుచేప కాంబినేషన్ బాగుండిద్దండి.
వంకాయ కూడా లేత లౌజులా లాగా ఉన్నాయి. లౌజులా కౌజులా.
చక్కగా ఇలాగ ఒక పది నిమిషాలు మనం వదిలేసామంటే వంకాయలు అనేది చక్కగా మగ్గిపోతాయి అనమాట. ఓకేనా? ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి ప్లీజ్. అయితే చక్కగా మనకి వంకాయ అనేది బాగా మగ్గుతుంది. చూసారా, మనకి నూనె కూడా పైకి చక్కగా వస్తుంది కదా. ఇప్పుడు కారం వేసేసుకుందామండి. కలిపేసుకొని చూసారా చక్కగా మగ్గిపోయినాయి వంకాయలు మెత్తగా. ఇప్పుడైతే మనకి ఇదిగోండి ఎండు చేప ముక్కలు అయితే వేసేసుకుందాము. కలిపేసుకోవాలి బాగా కలిసేటట్టు కలుపుకొని. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. కొంచెం ముక్క మనకి ములిగేటట్టుగా వేసుకుంటే సరిపోద్ది.
ఒకసారి కలుపుకుందాం.
వాటర్ వేసాం కాబట్టి కలుపుకోవాలి. చక్కగా ఇలా వదిలేస్తే ఓకే. మనకు ఒక ఇరవై నిమిషాలు ఆగామంటే మనకి కూర అనేది రెడీ అయిపోయిందండి. ఓకేనా? చక్కగా వంకాయ ఎండు చేప టమాటా మనకైతే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాము. చక్కగా కూర అయితే మనకు అయిపోయింది. ఇల్లంతా మంచి సువాసన వస్తుంది ఎండు చేపలతో.
గుమగుమలాడే గమాంచి కొట్టే ఎండి చేపలు టమోటా వంకాయ.
అవునా? ఇదిగోండి చక్కగా మన కూర అయితే రెడీ అయిపోయింది సూపర్గా. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఓకేనా? ఇప్పుడు ఎలా ఉందో ఏంటన్నది మనం మీకు తెలుసు కదా ఆల్రెడీ. ఓ పట్టు పట్టేద్దాం. Okay,
Hi friends. Hi friends.
Rice అయితే వేసుకుందాం.
చింతలు కూర.
వావ్.
చక్కగా మనకి సావడాలు అనమాట. చూసారా మా చింతలకి. తినండి అమ్మా. వేడి వేడి అన్నంలో వంకాయ ఎండు చేప టమాటా కర్రీ అండి. అస్సలు మాటలైతే ఉండవన్నమాట కలుపుకొని తింటుంటే. వంకాయలు కూడా చక్కగా లేత లౌజుల్లాగా ఉన్నాయి కదా,
గౌజుల్లో లేవా?
గ్లౌజులు కాదు లౌజులు. వంకాయ ఇష్టపడిన వాళ్ళంటే ఎవరో ఉండరు, మీకు తెలిసిందే. వంకాయ అంత ఫేమస్ అనమాట. ధర తక్కువ ధర ఎక్కువ అంటారు అందుకే. కాకపోతే ఇది రేట్ కూడా బాగానే ఉందండి.
టేస్ట్ కూడా అలానే ఉంటుంది. టేస్ట్ అసలు మామూలుగా ఉండదు. వంకాయ టమాటా, వంకాయ ఎండు చేప, వంకాయ ఎండు రొయ్య.
మ్మ్.
అసలు ఎంత బాగుందోనండి వంకాయ,
చాలా బాగుంది.
కరిగిపోతుంది నోట్లో పెట్టుకుంటే.
అదిరిపోయింది.
ఇదిగోండి చేప, నాకు ఇష్టమైన చాలా చాలా ఇష్టమైన సావడే అనమాట.
చేప కూడా అదిరిపోయింది. కర్రీ మాత్రం చెప్పలేం, చాలా బాగుంది.
నా లిఖితంకి అయితే బాగా నచ్చినట్టు ఉంది.
వంకాయ ఫ్యాన్ బాగా,
అదిరిపోయింది ముక్క.
నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంది.
అదిరిపోయింది.
చాలా బాగుందండి చేపలు అయితే, సూపర్గా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. ముళ్ళుకి ముళ్ళు అలా తీసేసుకొని
కర్రీ మాత్రం చాలా బాగుంది.
ఇవ్వండి వంకాయ నోట్లో వేయగానే అలా కరిగిపోతుంది.
వంకాయ కాదు, బీరకాయ.
బీరకాయ అంటారు. అసలు అన్నంలో కలుపుకుంటూ ఉందండి, చాలా బాగుంది. సైలెంట్ తినేస్తున్నా. నేనైతే ఈరోజు వంకాయ ఎండు చేప టమాటా వేసి వండానండి. కడుపు నిండా తింటున్నాము. టేస్ట్గా అయితే సూపర్ ఉందన్నమాట. మాటలు అయితే చెప్పలేము, అంత బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.